భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. శ్రీమద్ భాగవత మహాపురాణానికి గంధానికి జై. కపిల భగవానికి, దేవాహుతి అమ్మకి జై. శ్రీమద్ భాగవతము తృతీయ స్కందము ఇరవై ఐదో అధ్యాయము. ఈరోజు ఇంకో శ్లోకం తెలుసుకుందాం. నిన్న భక్తులు ఎప్పుడు ఐక్యం చెందాలని కానీ, బ్రహ్మజ్యోతిలో కలవాలని కానీ, అలాంటివన్నీ నాతో ఉండాలని కానీ వాళ్ళు ఎప్పుడు కోరరు. నిరంతరం వాళ్ళు నా భక్తి సేవలో శుద్ధమైన భక్తి చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇక్కడున్నా సరే తర్వాత నా దగ్గరికి వచ్చినా వాళ్ళు భక్తి యొక్క సేవలోనే నాకు నా పాద నా పాదాలను స్మరిస్తూ నా దివ్యమైన రూపాన్ని చూస్తూ భక్తియుక్త సేవలో ఉంటారని అంతకితం శ్లోకం తెలిపారు వాళ్ళు భగవంతుడు. హరే కృష్ణ. ఈ ఈరోజు మనం ఒక శ్లోకం చూద్దాం. పశ్యంతి తే మే రుచిర్యా రాణ్యంభా సంతః ప్రసన్న వక్రానులోచనాని రూపాని దివ్యాని వరప్రదాని సాకం వాచం సృహానియాం వదంతి. ఓ జనని, అరుణలోచనములు కూడిన నా దరహాసమునే భక్తులు ఎల్లప్పుడూ గాంతురు. సమస్త వరదాయకములైన నా వివిధ దివ్య రూపాలచే చూడగోరుచు వారు నాతో అనుకూలముగాను సంభాషింతురు. అరుణ అరుణలోచనం అంటే అరుణోదయం, సూర్యోదయం రాగానే చాలా ప్రశాంతంగా సూర్యుడు ఆహ్లాదకరంగా ఉంటారు ఉదయించేటప్పుడు. అట్లాంటి తేజవంతమైన దరహాసంతో సుందరమైన భగవంతుని నవ్వును చూస్తూ భక్తులందరూ కూడా పరమానందంతో భక్తియుక్త సేవ చేస్తూ ఉంటారు. ఒక్కోసారి ఆయనతో కృష్ణుడితో కూడా మాట్లాడుతూ ఉంటారు. మనం భక్తి చేస్తున్నప్పుడు, మంగళహారతి ఇస్తున్నప్పుడు, తర్వాత ప్రసాదం పెట్టేటప్పుడు, ఓ కృష్ణ మంచి భోజనము చేయలేకపోతున్నాను, లేకపోతే చేస్తున్నాను, అన్నీ స్వీకరించి స్వామి అని అప్పుడప్పుడు కృష్ణుడిని ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. కృష్ణుడికి పాదాలు సేవ చేస్తూ ఉంటారు. ఆయన దరహాసం చూసి పరమానందం చెందుతూ ఉంటారు. ఇంకా సుందరమంగా ఉండ విగ్రహాలను తీసుకొచ్చి పెట్టుకోవాలని ఇంకా పరమానందంతో ఎంతో కృష్ణుడు ఎంత ఆనందకరంగా కనిపిస్తే అంత ఆనందకరంగా వాళ్ళు ఉంటా ఉంటారని, వాళ్ళు నాతో మాట్లాడుతూ ఉంటారని భగవంతుడు చెప్తున్నారు. నిజంగానే మనం కూడా కృష్ణ భక్తిలో మనకు తెలిస్తే, వివరం తెలిస్తే, దాని యొక్క శక్తి తెలిస్తే కృష్ణుడికి ప్రతిరోజు మనం కూడా మాట్లాడుతూ ఉండొచ్చు. ఆయన కూడా మన మాటలన్నీ కూడా వింటూ ఉంటాడు. ఆయన మనం ఏ ప్రసాదం పెట్టేటప్పుడు ఇట్లా కాదు అట్లా పెట్టాలి, మనం శుభ్రం చేసేటప్పుడు ఇట్లా కాదు అట్లా శుభ్రం చేయాలని భగవంతుడు అంతర్గతంగా ఉంటాడు. మనం బయట నుంచి చూసే కృష్ణుడి ద్వారా అంతర్గతంలో ఉన్న భగవంతుడు మనకి అన్నీ చెప్తూ ఉంటారు. ఆ సుందరమైన రూపాలను మనం ఏ అవతారాల్లో ఉన్నా మనం వాటిని స్మరిస్తూ ఉండాలని స్మరిస్తూ ఉంటారని భగవంతుడు చెప్తున్నారు. హరే కృష్ణ. జాయ్ రాధా కృష్ణ చంద్ర కి జై. శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జై. హరే కృష్ణ. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ. దివ్యమైన భాగవత రసం వస్తుంది. హరే కృష్ణ.